ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం ఉపోద్ఘాతం బ్రహ్మసూత్రాలు అనుసంధానం చేసుకుందాం. వేదాః అనంతాః వేదవాగ్మయం అపారం. అపౌరుషేయములుగా భారతీయులు శ్రద్ధాభక్తులతో యుగాల నుండి కాపాడుకుంటున్న అమూల్య సంపద వేదములు నిత్యములు, వేదవాక్కులు తేజోమయములు, కాలగర్భములో కలిసిపోకుండా నాశరహితముగా ఉన్న సత్యస్రవంతులు. వేదములోని పూర్వమంత్ర భాగం సంహితలుగాను, చివరి భాగమును అరణ్యకములు ఉపనిషత్తులుగాను సామాన్యంగా పరిగణిస్తారు. అయితే కొన్ని సంహిత భాగాలు కూడా ఉపనిషత్తులుగా వ్యాప్తిలోకి వచ్చాయి. ఉదాహరణకు ఈశావాస్యోపనిషత్తు సంహితా భాగాలు కర్మకాండకు విధి విధానములను నిర్దేశించగా అత్యంత భాగము గుహ్యమైన వేదాంతం బోధకు ప్రత్యేకింపబడింది. శృతి వాక్యములు ధర్మార్థ కామ మోక్షములను పురుషార్థములుగా నిర్దేశించి ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గమును రెండు వేరువేరు మార్గాలను జీవనయాత్ర కొనసాగించుకోవటానికి ఉపయుక్తములుగా సూచించినవి. ప్రవృత్తి మార్గాన్ని ధర్మార్థ కామ మోక్షాలున్న వారికి అనుగుణ్యమని సూచిస్తూ ఐహిక సర్గభోగాలకు, శాస్త్ర సమ్మితమైన కర్మాచరణకు, నిత్య నైమిత్తిక కర్మలకు, ఇష్టపూర్తాది సత్కార్యములకు ఎన్నెన్నో పేర్కొనమైంది. వీటి విషయ సంహిత భాగాలపై ఆధారితమైన పూర్వమీమాంస ధర్మశాస్త్రాల్లో విస్తృతంగా ప్రస్తావించడం జరిగింది. ఇకపోతే పరమోత్కృష్ట మార్గంగా బోధింపబడింది మోక్షం. జ్ఞానాదేవతు కైవల్యం అని సంసార బంధముక్తికి, జనన మరణ దుఃఖము లేని బ్రహ్మ ప్రాప్తికి జ్ఞానం అనివార్యమైన ఉపనిషత్తులు వక్కాణించాయి. పరవిద్యగా ప్రస్తావించిన ఈ జ్ఞాన మార్గం ఆత్మ పరమాత్మ సమ్మిత బోధన నిర్దేశింపబడింది. ఉపనిషత్తుల్లో ప్రస్తావించిన బ్రహ్మ విద్య విస్తృతంగా ఉత్తర మీమాంస వేదాంత గ్రంథాల్లో చర్చించబడింది. పూర్వమీమాంస గ్రంథాలు అతి ప్రాచీనమైనదిగా జైమినాచార్యులు వారి ధర్మసూత్రములు పరిగణించబడుతుంది. వేదోక్త యజ్ఞయాగాది క్రతువుల నిర్వహణలకు, శిష్టుల ఆచార వ్యవహార క్రమబద్ధీకరణకు ఈ ధర్మసూత్రములు ప్రామాణ్యముగా నిలిచినవి. తదనంతరం వేద్వాగ్మయములో అతి విశిష్ట స్థానం పొందిన బాదరాయణ వారి బ్రహ్మసూత్రములు ఈ వేద విభజన తత్ప్రక్ష చేసిన వేదవ్యాస మహర్షిగా ఈ గ్రంథకర్త వేద విభజన ప్రక్షిప్తముగా చేసిన ఆ వేదవ్యాస మహర్షిగా ఖ్యాతికెక్కిన బాదరాయణుల వారు ఒక్కరే. ఆదిలో కొన్ని వృత్తులు వ్యాఖ్యానాలు బాదరాయణ విరచితమైన బ్రహ్మసూత్రాలపై వచ్చి ఉండొచ్చు. కానీ అది ఆదిశంకరుల వారి శారీరక మీమాంస అనే పేరుతో ఆవిర్భవించిన బ్రహ్మసూత్రంలో కనుమరుగైపోయాయి. శంకర భగవత్పాదుల వారు విస్తృత శృతి స్మృతి వచనాల ప్రామాణ్యంతో వారు అద్వైత సిద్ధాంతాలను మేళవిస్తూ ఈ భాష్యగ్రంథాన్ని రూపొందించారు. బ్రహ్మసూత్ర భాష్యానికి ముందుగా శంకరులు వారు అధ్యాస భాష్యాన్ని పొందుపరిచారు. ఈ ప్రకరణంలో కృష్ణమైన పరమేశ్వర పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ముఖ్యమైన శారీరుడు, శరీరము, శరీరి నామరూపాలతో ఉన్న అనిత్య స్వరూపము శారీరుడు, ప్రాణరూపంలో ఉన్న అంతర్బాహ్యేంద్రములు చైతన్యవంతం చేసే శక్తి శరీరి, అదే చిదాత్మ లేక ప్రత్యుగాత్మ అనబడే మూడింటి ధర్మాలను, వాటి అవగాహనలో జరిగే భ్రమ అపోహలను దూరం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ ప్రస్తావన ఆరంభించారు. ఆధ్యాస ప్రక్రియను తల్లక్షణాలను వివరించడానికి ముందుగా సామాన్య ప్రతి వ్యక్తి శారీరుడు, నేను నాది, నువ్వు నీది అనే వ్యవహారం.